ధనియాలు వారం రోజులకి ఇలా మొలకలు వచ్చేసాయి ఫ్రెండ్స్. మనం కొత్తిమీర చాలా ఈజీగా పెంచుకోవచ్చు చిన్న చిన్న డబ్బాల్లో కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీకు నేను కొత్తిమీర ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. నేనైతే వేస్తున్నాను. ఇది వరకు బెండ విత్తనాలు బాటిల్స్లో చిన్న చిన్న గ్లాసుల్లో వేసాను కదా, అవి మీకు చూపిస్తాను. ఇవి నేల మీద బెండ పెట్టాను, చాలా బాగా వచ్చాయి. టమోటా మొక్క కూడా ఉంది. ఇక్కడ బెండ మొలిసింది. ఇది టమోటా విత్తనాలు అయితే పెట్టాను. దోస విత్తనాలు కూడా ఇక్కడ పెట్టాను, బాగానే వస్తున్నాయి. ఇది వచ్చి విరజాజి మొక్క, ఇది నేల మీదనే ఉంది. మొత్తం ఇట్లా పైకి మిద్ది మీదకి అయితే పాకిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఇది వరకు ఒక వీడియోలో మీకు ఈ విత్తనాలు మొలిసినాక మీకు చూపిస్తాను నేను. ఇందులో బెండ, బీర, కొంచెం టమోటా నారు అట్లా వేసాను, కానీ మొలవలేదండి. బెండ వాటర్ ఎక్కువ అయిన దానివల్ల మొలవలేదు. మళ్ళీ నేను చెప్పు చూపిస్తాను అన్నమాట. ఇవి మాత్రమే మొలిచాయి. ఒక దోస అయితే మొలిసింది, రెండు బీర మొక్కలు అయితే మొలిచినాయి. టమోటా నారు తర్వాత వేసానండి టమోటా నారు. మొత్తం మూడు మొక్కలు మాత్రమే వచ్చాయి. ఎందుకు అలా జరిగింది అని నేను చూసుకుంటే నీళ్ళు ఎక్కువ అయిన దానివల్ల విత్తనాలు కుళ్ళిపోయినాయి. ఎందుకంటే నేను పెట్టింది గ్లాసుల్లో కాబట్టి. అందుకనే ఇది మొత్తం రీపాటింగ్ చేసి మళ్ళీ ఎరువు కలిపి గ్లాసుల్లో నింపి పెట్టాను. ఈ మట్టినే నేను ఈ మట్టి మిశ్రమం కలిపాను అనమాట. కొంచెం ఎరువు కలిపాను, పాత మట్టిలోనే ఎరువు కలిపాను. ఇది కూడా ఒకటి వేస్టేజ్ ఒకటి ఉన్నదండి, పగిలిపోయింది.
ఇది ఒక దాంట్లో ఒకటి పెట్టాను. కొత్తిమీర, అలాగే కొంచెం మిరప విత్తనాలు కూడా తీసుకున్నాను నారు పోయడానికి. ఈ గ్లాసుల్లో కొంచెం ధనియాలు అయితే వేసుకుందాము. నారు పోసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర చూద్దాము ఎలా వస్తాయో ఏమో. ఇవి కొత్త ధనియాలు, కొత్తవి కావు, అంత పాతవి కావు. ఇలా కట్టి తీసుకొని మనము వీటిల్ని బేడల్లాగా చేసుకోవాలి, అంటే ఒక దబ్బలాగా. చూద్దాము, ఇవి మొలిసినాక మళ్ళీ మీకు చూపిస్తాను. గ్లాసుల్లో కూడా మనం ట్రై చేద్దాం. ఎలాగో వేస్ట్గా ఉన్నాయి ఈ గ్లాసులు, చాలా రోజుల నుంచి ఉన్నాయి. ఈ ధనియాలు పాత గిల్లే గుద్ది పురుగు కూడా పడుతుంది. ఆల్రెడీ పురుగు కూడా పట్టింది చూసారా పురుగులు. మనం వంటకు వాడుకోవాలంటే మనము లైట్గా వేయించి వేడి చేసి ఏమైనా డబ్బాలు అయితే పెట్టుకుంటే పురుగు అనేది పట్టవు. ఇలాగే పచ్చి వదిలేసినామనుకో పురుగు పడతాయి. అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటా ఉంటే సరిపోతుంది. ఇలా అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేద్దాం. ఏదైనా ట్రై చేస్తే కదా తెలిసేది. మొత్తం ఇలా పడిపోయినాయి. ఏదైనా మనం కొత్తగా ట్రై చేస్తేనే మనకి ఏదైనా తెలుస్తుంది. ఇంప్రూవ్ అనేది అవుతాం అన్నమాట. మనం ఎలా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి, మట్టిని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది కూడా మనకు అర్థమవుతుంది. చిన్న చిన్న వాటిలో కూడా ఎలా పండించాలి అనేది ఒక తూరి ట్రై చేస్తే సరిపోతుంది. మొలిస్తే మొలవని, మొలవకుంటే పోని. ఇప్పుడు బెండ విత్తనాలు అవి నేను ట్రై చేశాను కదా, కొన్ని మొలిసాయి, కొన్ని మొలవలేదు. వాటర్ ఎక్కువ ఎక్కువ పోసిన దానివల్ల మొలవలేదు. ఈ తూరి తక్కువ వాటర్తో మనం పెంచుకోవచ్చు. ఇవి చూసారా, వానపాములు కూడా ఉన్నాయి ఇందులో.
ఇవన్నీ ఎరువులు వానపాములు కూడా బాగా వస్తాయండి. మనం ఎరువులు, అలాగే వేపపిండి కానీ, అలాగే గానుగ చెక్క, ఏదో ఒక చెక్క, నువ్వుల చెక్క కానీ శనక్కాయ చెక్క కానీ అట్లా ఇచ్చినామంటే మనకు ఇలా వానపాములు ఎక్కువ వస్తాయన్నమాట. ఒక గ్లాస్లో ఒక్కొక్కటి వేద్దాంలే అని నేను అన్నీ తీసి పెట్టాను, వేస్తాను. ఇందులో కూడా నింపి పెట్టి మిరపనార అయితే వేస్తాను ఫ్రెండ్స్. ధనియాలు వారం రోజులకి ఇలా మొలకలు వచ్చేసాయి ఫ్రెండ్స్. మనం కొత్తిమీర చాలా ఈజీగా పెంచుకోవచ్చు చిన్న చిన్న డబ్బాల్లో కూడా.